హలో శ్రీలు ఫ్యామిలీ, బాగున్నారా? బాగుండాలండి. మీరెప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం నీతి కథల సిరీస్ స్టార్ట్ చేశాం కదా. మరి ఈరోజు మనం చెప్పుకోబోయే నీతి కథ ఏంటో తెలుసా? తెలివితేటలకు చదువుతో పనిలేదు. అవునా? అదెలా? అయితే ఈ కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం ఒక ఊళ్ళో ఒక రైతు ఉండేవాడు. అతడు బీదవాడే, కానీ చాలా తెలివైనవాడు. ఆ చుట్టుపక్కల వారంతా అతని సలహాల కోసం వస్తుండేవారు. ఒక రోజున రాజుగారు ఆ వీధిలోంచి పోతూ రైతుని చూశారు. అప్పటికే అతని గురించి విని ఉన్నారు కదా, అందుకని అతన్ని దగ్గరకు పిలిచి, నీవు రోజు ఎంత సంపాదిస్తావు, ఎంత మిగులుస్తావు అని అడిగారు. అందుకు రైతు, మహారాజా, నేను రోజుకొక రూపాయి సంపాదిస్తాను. అందులో ఒక పావలా తింటాను, ఒక పావలా అప్పిస్తాను, ఒక పావలా అప్పు తీరుస్తాను, ఒక పావలా విసిరేస్తాను అని చెప్పాడు. ఇదేంటి, రాజుగారికి ఇదేమీ అర్థం కాలేదు. అందుకైన, నీవు చెప్పింది నాకు అర్థమయ్యేటట్టు వివరించు అని అడిగారు. ఆ రైతు ఈ విధంగా వివరించి చెప్పాడు. నా సంపాదనలో నాలుగో వంతు నాకు, నా భార్యకు తిండి కోసం ఖర్చు చేస్తాను. అందుచేత మొదటి నాలుగో వంతు తినేస్తాను అని చెప్పాను. రెండవ నాలుగో వంతు నా పిల్లలకు ఖర్చు చేస్తాను. నేను పెద్దవాణ్ణి అయ్యాక నన్ను వాళ్ళు పోషించాలి కదా, అందుచేత అది అప్పు ఇచ్చినట్టే కదా. మూడవ నాలుగో వంతుని నా తల్లిదండ్రులకై ఖర్చు చేస్తాను. వారు నన్ను చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేశారు కనుక అది వారి బాకీ తీర్చినట్టే కదా. ఓకే, ఇంకా నాలుగవ భాగాన్ని దాన ధర్మాలకి ఖర్చు చేస్తాను, అంటే విసిరేసినట్టే కదా అని అన్నాడు. రైతు చెప్పిన దాన్ని విని రాజు ఎంతో ఆనందపడ్డాడు. ఇప్పుడు నీకు ఒక షరతు విధిస్తున్నాను. నా ముఖాన్ని వంద సార్లు చూసేదాకా ఈ సమస్యకు అర్థమేంటో ఎవ్వరికీ చెప్పకూడదు. తర్వాత నీకు ఒక మంచి బహుమతినిస్తాను అని చెప్పాడు. మర్నాడు తన దర్బారులో రైతు చెప్పిన దాన్ని ఒక సమస్యగా ఇచ్చి దాని జవాబును చెప్పమని కోరాడు. అక్కడున్న వారిలో ఏ ఒక్కరూ కూడా జవాబు చెప్పలేకపోయారు. అందుచేత ఆయన వారికి మూడు రోజులు గడువిచ్చి ఆలోచించుకొని జవాబు చెప్పమని చెప్పారు. ఆయన కొలువులో ఒక తెలివైన మంత్రి రహస్యంగా ప్రయత్నం చేసి రాజుగారికి ఈ సమస్యను చెప్పింది ఒక రైతు అని తెలుసుకున్నాడు. వెంటనే ఆ ఊరికి వెళ్ళి రైతుని దానికి జవాబు చెప్పవలసిందిగా కోరాడు. అందుకు ఆ రైతు, అయ్యా క్షమించండి, రాజుగారి అనుమతి లేనిదే నేను దాని జవాబును మీకు చెప్పలేను అన్నాడు. అప్పుడు ఆ మంత్రి ఒక వంద బంగారు నాణాల్ని ఇచ్చి దాని జవాబు చెప్పమని అడిగాడు. రైతు ఆ వంద నాణాల్ని ఒక్కసారి లెక్కపెట్టి చూసి ఆ సమస్యకు జవాబును వివరించి చెప్పాడు. మర్నాడు ఆ మంత్రి తాను తెలుసుకున్న జవాబును దర్బార్లో చెప్పాడు. అది విన్న రాజుకు రైతు మీద అనుమానం వచ్చింది. రైతే తనకు జవాబు చెప్పినట్లు ఆ మంత్రి కూడా ఒప్పుకున్నాడు. రాజుగారికి చాలా కోపం వచ్చింది. ఇంకా రైతుని తప్పక శిక్షించాలి అని అనుకున్నారు. ఆయన ఆ రైతు ఉండే ఊరికి వెళ్ళి రైతును కలిసి, నీవు నాకిచ్చిన వాగ్దానాన్ని మరిచి సమస్యకు జవాబును చెప్పేశావు, నీకు మరణదండన విధిస్తున్నాను అన్నారు. లేదు మహారాజా, నేను వాగ్దానాన్ని మరువలేదు. మీ ముఖాన్ని వంద సార్లు చూసిన తర్వాతనే ఆయనకు జవాబు చెప్పాను అని చెప్పాడు. నిన్ను మొదట చూసిన తర్వాత అప్పటి నుండి నేటి వరకు నేను నిన్ను చూడలేదు. నీవు ఎట్లా నా ముఖాన్ని వంద సార్లు చూశావు అని అడిగారు రాజుగారు. ఇదిగో చూడండి, వంద బంగారు నాణేలు, వీటన్నిటి మీద తమ ముఖమే ఉంది. వాటన్నిటినీ చూసిన తర్వాత మాత్రమే నేను అతనికి జవాబు చెప్పాను అని రైతు చెప్పాడు. రైతు చెప్పిన తెలివైన జవాబుకి, అతని తెలివితేటలకు రాజు బ్రహ్మానంద పడిపోయారు. వెంటనే ఒక గొప్ప బహుమానంతో పాటు అదనంగా మరికొన్ని బంగారు నాణాల్ని కూడా ఇచ్చి పంపించారు రాజు. సో దీన్ని బట్టి మీకేమర్థమైంది? తెలివితేటలకు చదువుతో పని లేదు. నచ్చిందా మరి? నచ్చితే ఆలోచించకుండా లైక్ పెట్టేసేయండి. చిన్న పిల్లలున్నటువంటి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే పేరెంట్స్గా వారికి ఈ కథను షేర్ చేసేసేయండి, సరేనా? మీరు చూసి మర్చిపోయి మైమర్చిపోయి వెళ్ళిపోతున్నారండి. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా, మంచి మాట చెప్పినా, లైవ్లోకి వచ్చినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఎంచక్కా మీరు తర్వాతైనా వినొచ్చు కదా. Bye, thank you.